ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. రాష్ట్ర IT శాఖ మరియు రాష్ట్ర శాసన మండలి వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు జన్మదిన వేడుకలను సిరిసిల్లలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు జన్మదిన వేడుకలను స్థానిక గాంధీ చౌక్ వద్ద పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ శ్రీధర్బాబు గత 30 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉంటూ ఎంతో మంది నిరుపేదలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో శ్రీధర్బాబు తన జీవితంలో 2 సార్లు మంత్రి పదవులు అనుభవించారని గుర్తు చేశారు. చిన్ననాటి నుంచి తన తండ్రి శ్రీపాదరావు వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతగా ఎదుగుతున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంగీతం శ్రీనివాస్, నాగుల సత్యనారాయణ గౌడ్, గడ్డం నరసయ్య, ఆకునూరి బాలరాజు, పట్టణ మహిళా అధ్యక్షురాలు వెలుముల స్వరూప, జిల్లా అధ్యక్షురాలు కాముని వనిత మరియు యాళ్ల లక్ష్మీనారాయణ, సూరదేవరాజు, ఆడెపు చంద్రకళ, వైద్య శివప్రసాద్, జ్ఞానప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు, IT శాఖ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీపాదరావు గారి జన్మదినం సందర్భంగా, శ్రీధర్ బాబు జన్మదిన సందర్భంగా కేక్ కోసి వారికి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వారు సంపూర్ణ ఆరోగ్యాలతో ఉండి మనకు, ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర IT మరియు పరిశ్రమల వాణిజ్య శాఖ మాత్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి యొక్క 56వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు స్వర్గీయ మాజీ స్పీకర్ శ్రీపాదరావు గారు మరణానంతరం 1999లో ఎమ్మెల్యేగా మంత్రి నియోజకవర్గంలో ఎన్నికై ఆ తర్వాత 5 పర్యాయాలు మంత్రి శాసనసభ్యునిగా, 2 పర్యాయాలు మంత్రిగా, ఒకసారి విప్పుగా వారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణకు సేవలందించినటువంటి మహానాయకుడు శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు ఈ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా, ఈ రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ కమిటీ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యక్షునిగా సేవలందించి ఎందరినో యువకులను రాజకీయంగా, ఆర్థికంగా, అందులో బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకొచ్చినటువంటి మాననీయులు శ్రీధర్ బాబు గారు. వారి యొక్క జన్మదినం సందర్భంగా మరొకసారి సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు చూపినటువంటి బాటలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు కృషి చేస్తూ, వారు చూపినటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, శిశు మన మహిళల యొక్క అభ్యున్నతికై పోరాడుతున్నటువంటి వారికి ఆ భగవంతుడు ఇంకా ఆయుష్ ఇచ్చి భగవంతుడు ఇంకా వారికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కలిగించాలని కోరుతూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
దుద్దిల్ల శ్రీధరబాబు గారు IT శాఖ అమాత్యులు ఇవాళ పుట్టినరోజు సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఇంకా మహోన్నతమైన పదవులు పొందాలని, ఆ దేవుడి దీవెనలు ఎల్లప్పుడూ సదా వాళ్ళ కుటుంబానికి ఉంటాయని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీధర్ బాబు గారికి జిల్లా మహిళా సంఘం తరఫున వారు ఆరోగ్యాలతో ఉండాలి, వారి సంతోషాలతో ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి చాలా పనులు చేయాలని కోరుకుంటూ వారికి జిల్లా మహిళా సంఘం తరఫు నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గౌరవ IT శాఖ మంత్రివర్యులు, విద్యావంతులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం గడించినటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ జన్మదిన వేడుకల ద్వారా సిరిసిల్ల ప్రాంత ప్రజల పక్షాన, కాంగ్రెస్ శ్రేణుల పక్షాన వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వారు అనేకమైనటువంటి సేవలు అందించి వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం గడించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి భూమిక పోషిస్తూ ఈరోజు ప్రభుత్వంలో ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని అలంకరించినటువంటి శ్రీధర్ బాబు గారు వారు ఇంకా మరిన్ని సేవలు తెలంగాణ రాష్ట్రానికి అందించాలని, ఈ ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేకంగా సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాతో ఉన్నటువంటి వారి అనుబంధం చాలా ముఖ్య, చాలా ప్రధానమైనటువంటి అనుబంధం. అందరితో ఒక తలలో నాలుకలాగా అందరితో ఒక ఆత్మీయ అనుబంధం కలిగినటువంటి శ్రీధర్ బాబు గారు మరి భవిష్యత్తులో అనేక ఉన్నత పదవులు అధిష్ఠించి ఈ దేశ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు, మన సిరిసిల్ల ప్రాంత ప్రజలకు సేవలు అందించడానికి రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని, తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలోని సాయుధ దళ కేంద్రంలో తారకరామ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మాస్టర్ హెల్త్ క్యాంపును జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో నిరంతరం విధులు నిర్వహించే పోలీసు అధికారులు, సిబ్బంది తమ ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించొద్దన్నారు. పోలీసు అధికారులు, సిబ్బంది ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఎస్పీ అఖిల్ మహాజన్ చొరవతో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ వైద్య శిబిరంలో పోలీసు అధికారులు, సిబ్బందికి blood sugar, ECG, 2D echo, BMI పరీక్షలు నిపుణులైన వైద్యులతో నిర్వహించడంతో పాటు సిబ్బందికి వైద్యులు తగు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది ఆరోగ్యమే మా ప్రథమ ప్రాధాన్యత అని, పోలీసులు రాత్రింబవళ్లు పనిచేయడంతో పాటు ప్రతిరోజు ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ అధిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారన్నారు. సిబ్బందికి మద్దతుగా జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపులో యోగా, క్రీడలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే గొప్ప సంపదని, పౌరులకు సేవలను అందించడంలో ప్రతి పోలీసు జీవితంలో ఆరోగ్యం ఎలా కీలక పాత్ర పోషిస్తుందో కూడా వివరించారు. ప్రస్తుత సమాజంలో ఎంతో అత్యాధునిక వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని, ప్రత్యేకంగా మనకు అందుబాటులో గల ఆరోగ్య భద్రతను సద్వినియోగం చేసుకోవాలని, 40 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరూ ప్రతి 3 నెలలకు ఒకసారైనా ఆరోగ్యం కోసం డాక్టర్ను సంప్రదించి మందుల్ని వాడే కంటే ముందే జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదన్నారు.
సో ఇది అంటే హెల్త్ చెకప్ మనం రెగ్యులర్గా every 1 year after 40 years, 40 years దాటిన తర్వాత మనం ప్రతి సంవత్సరం ఒక ఫుల్ బాడీ హెల్త్ చెకప్ చేయిస్తే మనకి ముందు తెలిసిపోతుంది ఏమేం అవుతుంది. సో దానికి మీరు అందరు ఇప్పుడు లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది, సమ్ 300 మెంబర్ వచ్చారు. మిగిలిన 300 మెంబర్స్కి మనం బలవంతంగా ఒకరొకరికి నామినేట్ చేసి మీ డ్యూటీ మీరు ఈ రోజు ఉంది రండి. సో ఇది మీకోసం, మీ వెల్ఫేర్ కోసం ఉంది. సో 100% మీరు ఇది వాడాలి. 100% వాడుకుంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, మీకు ఎల్ఎఫ్టీలో ఏమేమి ఇష్యూస్ వచ్చినాయి, లివర్లో ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ మందు కూడా చెప్తారు ఇది తీసుకోవాలి, ఈ డైట్ లైఫ్ చేంజెస్ ఇది చేయాలి. నిన్న కూడా మనం ఒక ఎక్స్పెరిమెంట్లో హైదరాబాద్ నుండి ఒక న్యూట్రిషనిస్ట్ రమ్మని చెప్పాము. నిన్న I think Sircilla town and district guard వాళ్ళతో మాట్లాడారు వాళ్ళు. సో దానిలో కూడా దాని తర్వాత నాకు ఆమె చెప్పింది, సార్ ఇది ఇది ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తున్నారు. సో దానికోసం కూడా ఒక ప్లాన్ చేస్తున్నాము మనం. మేబీ 1 మంత్లో ఆ ప్లాన్ కూడా రెడీ అవుతుంది. సో that మన పోలీస్ వాళ్ళకి లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్లో ఆ చేంజ్ చేయడానికి అంత ఈజీ లేదు. బట్ అట్లీస్ట్ మనం ఫుడ్ హ్యాబిట్స్తో ఏమేమి చేంజ్ చేయొచ్చు, అది 1 మంత్ తర్వాత అది ఏమైనా ప్లాన్ చేస్తున్నాము. సో 1 మంత్ ఆ ప్రొసీజర్కి పడుతుంది. అది ఒక యాప్ లాగా ఉంటుంది, మీ ఫోన్లో మీకు చెప్తుంది ఏమేమి చేయాలి, ఏమేమి తినాలి, ఎట్లా తిన్నారు, ఇంకా ఎంత తిన్నారు, ఇంకా ఎంత మిగిలింది. సో అట్లా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు మీ అందరి కోసం. సో అది కూడా వాడాలి. సో హెల్త్ 100% చూసుకోవాలి. ఇప్పుడు మనం యోగా పెడుతున్నాము సాటర్డే సాటర్డే. సాటర్డే కాకుండా కూడా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు. అప్పుడప్పుడు మనం పరేడ్ పెడతాము. పరేడ్ కూడా మీరు పోలీస్ స్టేషన్లో ఓకే, పరేడ్ కాకుండా రన్నింగ్, జాగింగ్, వాకింగ్ ఏమైనా మీరు ప్రతిరోజు చేస్తే మీ హెల్త్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది డిఎస్పీస్ ఉన్నారు, ఫిట్ ఉన్నారు, 55-60 ఇయర్స్లో కూడా ఫిట్ ఉన్నారు. సో మీరు అందరు కూడా అదే వయసులో అట్లాగే ఉండాలి, అదే కోరుకుంటున్నాను. దానికోసం మీరు ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టకపోతే it won't be good. So first of again మళ్ళీ వీళ్ళందరూ డాక్టర్స్కి నా సైడ్ నుండి, టీం నుండి మళ్ళీ thank you, మీరు అందరు వచ్చారు. So it's going to be last time కూడా I think మనం అందరు ఒక్కరోజు చేసాము, కొంచెం కన్ఫ్యూజన్ వచ్చింది ఏనా. సో అందువల్ల ఈసారి మనం 100 100 members, 70 70, 80 80 members చేసి పంపిస్తాము. సో that reports కూడా మిస్ మ్యాచ్ కాదు, అందరికీ రిపోర్ట్స్ కూడా వచ్చేస్తుంది. So please utilize those reports. ఇది కాకుండా ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే, నాకు ఒక కార్డియాలజిస్ట్ ప్లీజ్ అరేంజ్ చేయండి. కార్డియాలజిస్ట్ లేరు ఇక్కడ అయితే.
So cardiologist 2D echo కోసం are 3D echo అంటే 3D echo ఉన్నారు. Okay, best. So please call Adesh doctor గారు కూడా రమ్మని చెప్పండి మషీన్తో సహా, సో that ఈ 2D echo కూడా వీళ్ళకి నడుస్తుంది.
సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని బీవై నగర్లోని సిఐటియు కార్యాలయం ముందు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి సిఐటియు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూరపాటి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ 1970 సంవత్సరంలో ఐక్యత పోరాటం అనే నినాదంతో దోపిడీ లేని సమాజం నిర్మించడమే లక్ష్యంగా సిఐటియు ఆవిర్భవించడం జరిగిందని, గత 54 సంవత్సరాలుగా సిఐటియు ఆధ్వర్యంలో సంఘటిత అసంఘటిత కార్మికుల సమస్యలపై ప్రైవేటు పబ్లిక్ సెక్టార్ కార్మికుల ఉద్యోగుల చట్టాలు హక్కుల సాధన కోసం అనేక పోరాటాలు చేపట్టి విజయం సాధించడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం కార్మిక చట్టాల హక్కుల పరిరక్షణ కోసం సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టబోయే ఐక్య పోరాటాలతో కార్మిక వర్గ ప్రజలందరూ ఐక్యంగా ముందుకు కదలాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ముషం రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి కొడం రమణ, సిఐటియు జిల్లా ఆఫీస్ బేరర్స్ గుర్రం అశోక్, ఎలిగేటి రాజశేఖర్, అన్నల్దాస్ గణేష్, ప్రజా సంఘాలు, వివిధ రంగాల నాయకులు జవ్వాజీ విమల, సూరం పద్మ, లింగంపల్లి కృష్ణవేణి, నక్క దేవదాస్, గుండు రమేష్, సిరిమల్ల సత్యం, బుర్ర శ్రీనివాస్, మల్లారపు ప్రశాంత్, చిలుక బాబు, గంతుల మహేష్, అనిల్, మల్లేశం, చంద్రకాంత్, పోచమల్లు, సంపత్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మిక వర్గానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా సిఐటియు ఏర్పాటు ఇప్పటికీ 54 సంవత్సరాలు అవుతూ ఉంది. మరి దోపిడీ వర్గం నుంచి కార్మిక వర్గాన్ని విముక్తి చేసి కార్మిక రాజ్యం ఏర్పడే దిశగా మరి సిఐటియు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లక్ష్యంతో ముందుకు కొనసాగుతూ కార్మికులందరినీ ఐక్యం చేస్తూ ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో అక్కడ కార్మికులు ఐక్యం చేసి కార్మికుల హక్కుల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు ఎన్నో విజయాలు సాధించింది. మన జిల్లా చూసినట్టయితే ఇక్కడ అంగన్వాడీ, ఆశా, గ్రామ పంచాయతీ, మున్సిపల్, అట్లాగే హమాలి, ముఖ్యంగా పవర్లూమ్ వర్కర్స్ల తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ఇక్కడ కార్మికుల పట్ల కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ నిలబడి వాళ్ళ సమస్యల పట్ల నికరంగా పోరాటం చేస్తూ ఈరోజు సిఐటి ముందు బాగా నిలబడి ఇలా కార్మికుల హక్కుల గురించి పోరాడుతుంది. ఈరోజు సిఐటి వల్లనే కార్మికులు ఇక్కడ ఉన్న సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎంతో కొంత ధైర్యంగా ఉన్నారంటే ఆ సిఐటి పోరాట ఫలితంగానే ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా సిఐటి మరింత కార్మికులను ఐక్యం చేస్తూ ఈ దోపిడీ రహిత సమాజం గురించి పోరాటం చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే హక్కులని అవి సాధించే దిశగా ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలు పట్ల కూడా సిఐటి ఏదైతే అమలు చేయాలని ఉందో దాన్ని పోరాటానికి ముందు తీసుకువెళ్ళి కార్మికుల పక్షాన ఇక్కడున్న రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఆవిర్భవించి 54 సంవత్సరాలు పూర్తి చేసుకొని 55వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి సందర్భం.
సిఐటి ఆవిర్భావమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉండడం కోసం, ఈ దేశంలో ఉన్న దోపిడీకి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం, దోపిడీ గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యంతో పాటు పోరాటం అనేటువంటి నినాదంతో సిఐటి అనేది 54 సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. ఈ 54 సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉంటూ దోపిడీకి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని, దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ వర్గాన్ని ఎదిరిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం, కార్మిక చట్టాల కోసం, కార్మికులకు ఉన్నటువంటి హక్కుల కోసం, ఈ దేశాన్ని కాపాడుకోవడం కోసము అనేక సమ్మెలు, అనేక పోరాటాలు, అనేక బలిదానాలు చేసినటువంటి చరిత్ర సిఐటికి ఉంది. ఈ 54 సంవత్సరాల కాలంలో అనేక విజయాలను సాధించింది. కానీ సిఐటి యొక్క అంతిమ లక్ష్యం దోపిడీ లేనటువంటి ఈ రాజ్యాన్ని స్థాపించాలి, సమాజాన్ని ఈ దేశంలో నిర్మించాలి, కార్మిక వర్గాన్ని రాజ్యాధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి లక్ష్యంతో సిఐటియు పనిచేస్తూ ఉంది. అందుకే ఈ సిఐటియు ఈ 54 సంవత్సరాల కాలంలో చేసినటువంటి పోరాటాలను సమీక్షించుకుంటూనే మరింత ఉత్తేజంతో రాబోయేటటువంటి కాలంలో సిఐటి ఆధ్వర్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తాం, కార్మిక సంఘాల మధ్యన ఐక్యం చేస్తాం. ఐక్యతతోటి పోరాటాన్ని నిర్మించడమే కాదు, ఒక కార్మిక వర్గాన్నే కాదు, ఈ దేశంలో కార్మికుల్ని, కర్షకుల్ని, పేద ప్రజల్ని కూడా ఐక్యం చేసి దేశాన్ని కాపాడుకోవడం కోసం, దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం, దేశంలో దోపిడీ చేస్తున్నటువంటి వర్గాలని ఈ దేశం నుంచి తరిమి కొట్టేటువంటి పద్ధతిలో సిఐటి పోరాటం చేస్తుంది. ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, ఈ దేశ ప్రజలకి సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో పలు కార్యక్రమాల్లో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. మండలంలో కొనసాగుతున్న పలు అభివృద్ధి పనులు ఆయన పరిశీలించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని గంగాధర క్షేత్రం 6వ వార్షికోత్సవ కార్యక్రమానికి కవ్వంపల్లి హాజరు కాగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం కవ్వంపల్లి సత్యనారాయణ ఎంపీడీఓ కార్యాలయంలో పలు శాఖలతో సమావేశం నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీ నిర్మాణాన్ని ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంపల్లి రాఘవరెడ్డి, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఉట్కూరి రమణారెడ్డి, మానకొండూరు నియోజకవర్గ అధికార ప్రతినిధి పసుల వెంకటి, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అంతగిరి వినయ్ కుమార్, మాజీ మండల Congress market committee chairman Mamidi Sanjeev, మాజీ సర్పంచ్ కొనబోయిన బాలరాజు, పెద్దలింగాపూర్ ఎంపీటీసీ కరుణాకర్ రెడ్డి, మండల యువజన అధ్యక్షుడు ఎర్రోజు సంతోష్, మైనార్టీ అధ్యక్షులు జమాల్, కిసాన్ సెల్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి, బీసీ సెల్ అధ్యక్షులు ప్రసాద్, మామిడి రాజు, సావనపల్లి రాకేష్, ఉస్మాన్, శ్రీనివాస్, తిరుపతి పోతరాజు, పరశురాములు, అవరు బాలయ్య, వెంకటేష్ గౌడ్, బడుగు లింగం, బాలరెడ్డి, గూడ నరేందర్ రెడ్డి, మంజూరు ఆలీ తదితరులు పాల్గొన్నారు.
లేదు, చేయిస్తాను నువ్వు కలిపి.
పైన వేస్తే అయిపోతుంది అనుకో, ఎలక్షన్లకు వేరే ఇప్పుడు రాలేదు. సేమ్ అట్లే వేసి ఎలక్షన్లకు వేరు. ఇప్పుడు అర్థం చేసుకుంటారు. తర్వాత ఇది జిమ్ పెట్టాం, 5 లక్షలు మీద పెట్టాం. హలో.
సిరిసిల్ల శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర కాలభైరవ స్వామి ఆలయంలో యజ్ఞం ఘనంగా నిర్వహించారు. శ్రీ భక్తాంజనేయ రుక్మిణి వెంకటేశ్వర ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాలభైరవ స్వామి ఆలయంలో ఈరోజు కాలభైరవ యజ్ఞాన్ని చేపట్టారు. అనంతరం కాలభైరవుని పూలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు, హారతులు చేపట్టారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి యజ్ఞాన్ని తిలకించారు. మరోవైపు సిరిసిల్ల సాహితీ సమితి ఆధ్వర్యంలో సామూహిక పారాయణం నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్న ప్రసాదం పంపిణీ చేశారు.
ఇల్లంతకుంట మండల కేంద్రానికి చెందిన ఫాస్టర్ మోజెస్ తల్లి, అలాగే food commission member Oraganti Anand అత్తమ్మ అయిన ఎరవల్లి ఏస్తరమ్మ నిన్నటి రోజు రాత్రి మృతి చెందగా ఈ రోజు వారి కుటుంబాన్ని మాజీ ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్, అలాగే ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణలు పరామర్శించారు. వీరితో పాటుగా పలువురు ప్రముఖ ఫాస్టర్ విచ్చేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ ఎస్తేరమ్మ ఈ రోజు మన మధ్య లేనందున చింతిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్టు తెలిపారు. తమ కుటుంబానికి మంచి పరిచయం ఉన్న ఎస్తేరమ్మ మన మధ్యలో లేకపోవడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణారెడ్డి, ఎంపీ మానకొండూరు అధికార ప్రతినిధి పసుల వెంకటి, ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంపల్లి రాఘవారెడ్డితో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎస్తేరమ్మ గారు ఈరోజు మన మధ్యలో మన విడిచి పరమపదించినారు. వారికి వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ మరణించిన ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా విడిచి వెళ్ళిన కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ, మరి ఎస్తేరమ్మ గారు మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మా నాన్నల దగ్గర కూడా వీళ్ళ నాన్నగారు, మా ఐజాక్ వాళ్ళ నాన్నగారు అమ్మగారు వస్తుండేవాళ్ళు. వీళ్ళతో చిన్నప్పుడు మా సంబంధం ఉండే అనుబంధాన్ని కొనసాగిస్తూ మరి ఈరోజు చనిపోవడం జరిగిందనగానే తెలుసుకొని రావడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
కొత్త తరం రాజకీయాల అరంగేట్రానికి సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ వేదిక కానుందా? మున్సిపల్ ఎన్నికలకు ముందు ప్రిలిమినరీ ట్రస్ట్ అర్బన్ బ్యాంకు ఎన్నికలైనా పలు పార్టీల మద్దతుతో కొత్త రకానికి ఊతమిస్తుంటే అవునని అనిపిస్తోంది. రాజకీయాల్లోకి అరంగేట్రం చేయాలనుకున్న కొత్త తరం ముందుగా సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు ఎన్నికలను వేదిక చేసుకుంటున్నారు. గతంలో అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా ఎన్నికైన తరువాత మున్సిపల్ కౌన్సిల్ బాట పట్టి తమ సత్తాను చాటుతున్న ఉదంతాలు ఉన్నాయి. అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో రాణించిన వారు మున్సిపల్ ఎన్నికల్లో వారందరూ రాణించలేకపోయినప్పటికీ అనేక మంది ముందుగా రాజకీయాలకు ప్రిలిమినరీ పరీక్షగా అర్బన్ బ్యాంకును వేదికగా చేసుకోవడం ఆనవాయితీగా మారింది. గతంలో సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా ఎన్నికైన పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు జిందం చక్రపాణి ఇటు టీడీపీతోనూ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోనూ రాణించారు. ప్రస్తుతం చక్రపాణి సతీమణి జిందం కళ మున్సిపల్ చైర్పర్సన్ గా ఎన్నిక చేయించుకున్నారు. మరో బీఆర్ఎస్ నేత, ప్రస్తుత బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి, పవర్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గూడూరు ప్రవీణ్ రెండు పర్యాయాలు అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా ఎన్నికై తర్వాత 5 ఏళ్ల పాటు ఇదే బ్యాంకు చైర్మన్ గా కొనసాగి రాజకీయాల్లో రాణిస్తున్నారు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే యువత అర్బన్ బ్యాంకును రాజకీయాలకు వేదికగా చేసుకుని అరంగేట్రం చేస్తుండగా మున్సిపల్ కౌన్సిలర్ గా పదవులు నిర్వహించిన వారు కొందరు తిరోగమన దిశగా మళ్లీ అర్బన్ బ్యాంకు వైపు వచ్చిన వారు లేకపోలేదు. అయితే బ్యాంకు సేవలపై, కార్యకలాపాలపై, బ్యాంకును ఎలా అభివృద్ధి చేయాలని అవగాహన లేని అనేక మంది కొత్త పాత రకం సైతం అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో పాల్గొనడానికి చొరవ చూపుతున్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పటికీ రాజకీయ పార్టీల మద్దతివ్వడంతో అర్బన్ బ్యాంకు ఎన్నికల్లోకి ఆశావహులు ఎగబడుతున్నారు. కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం చేసే వారికి రాజకీయ పార్టీలు ఊతమివ్వడంతో ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా ఖర్చు కూడా వెనకాడటం లేదు. ఆర్థికంగా లేకపోయినప్పటికీ రాజకీయాలపై మక్కువ ఉన్నవారు మున్సిపల్ ఎన్నికల్లో భారీ ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్న నేపథ్యంలో వారందరూ అర్బన్ బ్యాంకు ఎన్నికల్లో పాల్గొని తమ బలాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే బ్యాంకు ద్వారా ప్రజలకు, ముఖ్యంగా పేదలు, బడుగు వర్గాలకు ఎలా సేవలు అందించాలనే ధ్యేయంతో కాకుండా నిబద్ధతకు తిలోదకాలిస్తూ డబ్బులతో డైరెక్టర్ గా ఎన్నికై తర్వాత చైర్మన్ ఎన్నికల్లో పెట్టిన ఖర్చంతా రాబట్టుకుంటూ రాజకీయాలు చేసేవారే తెరపైకి రావడం శోచనీయంగా భావిస్తున్నారు. మరోవైపు ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా నామినేషన్ వేయడానికి బదులు చైర్మన్ అభ్యర్థులు నామినేషన్లు వేసే డివిజన్లలో నామినేషన్లు వేస్తూ డబ్బులకు అమ్ముడుపోయి చైర్మన్ స్థానం అభ్యర్థుల్ని ఏకగ్రీవం చేయడానికి అనుకూలంగా పోటీ నుంచి ఉపసంహరించుకోవటం లాంటి చర్యలపై బ్యాంకు ప్రాథమిక సభ్యులు దుయ్యబడుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.